Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి courses గురించి మాట్లాడదాము. ఎవరైతే machine learning లో, datascience లో, స్పెషల్గా artificial intelligence లో వాళ్ళ career ని బిల్డ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో తప్పకుండా ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూడండి. ఇవాళ మనం మాట్లాడదాము ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ నుంచి, ఒక రెప్యూటెడ్ ప్రొఫెసర్ నుంచి మీరు ఎలా ఒక మంచి skill, ఒక మంచి నాలెడ్జ్ అనేది ఇక్కడ నేర్చుకోవచ్చు, అది కూడా ఉచితంగా అనమాట. కంప్లీట్లీ ఫ్రీగా ఉంటుంది courses అన్నీ కూడా. అండ్ మీరు ఒక టైంలో కంప్లీట్ చేసుకుని దాని దాంతో ద్వారా మీకు సర్టిఫికేషన్ కూడా ఇక్కడ ఇవ్వబడుతుంది. ఇది ఒక నార్మల్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లేదా ప్రైవేట్ కోర్స్ లాంటిది కాదనమాట. ఇది ఒక గవర్నమెంట్ కోర్స్ అనమాట. సో గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఒక స్పెసిఫిక్ వెబ్సైట్లో ఒక మంచి రికగ్నైజ్డ్ పర్సన్ దగ్గర నుంచి courses అనేది వాళ్ళు మనకు డెలివరీ చేస్తూ ఉన్నారు. సో అదేంటి అనేది మనం ఇక్కడ చూద్దాము. ఇక్కడ మనము స్వయం అని ఒక వెబ్సైట్ అనేది ఇక్కడ ఓపెన్ చేసాము. ఇది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కి చెందిన ఒక వెబ్సైట్ అనమాట. సో ఇందులో మనం ఇప్పుడు ఒక కోర్స్ చూస్తున్నది artificial intelligence and machine learning and materials engineering అనమాట. సో ఇందులో ఆల్రెడీ నాలుగు వందల నలభై ఎనిమిది మంది దీనిలో ఎన్రోల్ చేసి బాగా నేర్చుకున్నారు. మీరు కూడా ఇందులో ఫ్రీగా ఎన్రోల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇప్పుడు మనం చూసుకుంటే కోర్స్ గురించి కొద్దిగా ఇంట్రడక్షన్ వీళ్ళు ఇక్కడ మనకి ఇచ్చారు. దాని తర్వాత దీనిలో ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో అది ఎవరి కోసం అంటే ఈ కోర్స్ నేర్చుకోవాలి అంటే ఎవరు నేర్చుకోగలరు అంటే ఫస్ట్ వచ్చేసి ఎవరైతే డిగ్రీ చదువుతున్నారో వాళ్ళు నేర్చుకోవచ్చు. దాని తర్వాత ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఈ కోర్స్ని ఇక్కడ చూసుకోవచ్చు. అంతేకాకుండా దీనికి ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటుందా అంటే మీకు ఓన్లీ బేసిక్ కాన్సెప్ట్స్ సైన్స్ గురించి తెలిసి ఉండాలి. మరీ అంత పెద్దగా ఏమి క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ మీకు అవసరం లేదు. ఎవరు ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నా కానీ ఇక్కడ ఈ కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అంతేకాకుండా ఇండస్ట్రీ సపోర్ట్ దీనికి ఈ కోర్స్కి ఎటువంటి ఇండస్ట్రీ వాళ్ళు అంటే ఎటువంటి కంపెనీస్ వాళ్ళు దీన్ని వెరిఫై చేసి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అంటే టాటా స్టీల్స్ వాళ్ళు, మరి టీఆర్డిడిసి వాళ్ళు, జిందాల్ వాళ్ళు, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అందరూ కూడా ఈ కోర్స్కి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనమాట. అంతేకాకుండా ఇక్కడ మనం చూసుకుంటే కోర్స్ లేఅవుట్ అని ఒక సెక్షన్ ఉంది. ఇందులో మనకు కొన్ని weeks, week one, week two అని టోటల్ మనకు వీక్ ట్వెల్వ్ వరకు అంటే పన్నెండు వీక్ల డేటా అనేది ఇక్కడ ఉంది. అందులో ఏంటంటే ఎటువంటి చాప్టర్స్ అండ్ ఎటువంటి సబ్జెక్ట్ అనేది ఆ రోజు మీరు నేర్చుకుంటారు, ఆ వీక్లో మీరు నేర్చుకుంటారు అనేది పూర్తి డీటెయిల్స్ ఇక్కడ మనకి ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ వీక్ వన్ మనం ఇక్కడ చూస్తున్నాము. ఇందులో స్టార్టింగ్ విత్ బేసిక్స్ అనమాట. సో వీక్ వన్లో మీరు కొన్ని బేసిక్స్ అనేది ఇక్కడ నేర్చుకోబోతున్నారు. సేమ్ అలాగే వీక్ వన్ నుంచి మనకి ఇక్కడ వీక్ ట్వెల్వ్ దాకా టోటల్ షెడ్యూల్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఈ కోర్స్ మనం కంప్లీట్ చేయాలి అంటే దాదాపు మనకు ట్వెల్వ్ వీక్స్ పడుతుందని ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో ట్వెల్వ్ వీక్స్ అంటే దాదాపు ఇక్కడ మనకి ఏంటంటే ఫోర్ మంత్స్ అనమాట. సో ఫోర్ మంత్స్లో ఈ కోర్స్ అనేది కంప్లీట్గా మనకు పూర్తయిపోతుంది. Three three and half months తీసుకోవచ్చు. ఒకవేళ మీరు మధ్యలో బ్రేక్స్ తీసుకున్నా కానీ మ్యాక్సిమం ఫోర్ మంత్స్ అని ఇక్కడ మనం అనుకోవచ్చు. అంతేకాకుండా ఈ కోర్స్తో పాటు ఎటువంటి అయినా బుక్స్ మీకు రెఫరెన్స్ కావాలి అంటే అది కూడా మనకి ఇక్కడ వీళ్ళు రిఫరెన్స్ బుక్స్ రిఫరెన్స్ కూడా ఇక్కడ ఇస్తారు. ఎటువంటి బుక్స్ తీసుకోవాలి, ఏ ఆథర్ బుక్ తీసుకోవాలి, ఏ ఎడిషన్ తీసుకోవాలి, ప్రతిదీ కూడా డీటెయిల్ ఇక్కడ మనకి ఇచ్చారు. ఈ కోర్స్తో పాటు ఒకవేళ మీరు ఏదైనా బుక్ కూడా కొనాలి అనుకుంటే అది కూడా ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అంతేకాకుండా ఈ కోర్సు నేర్పిస్తున్న వారు ఎవరు అంటే professor I I T Kanpur professor I I T కాన్పూర్కి చెందిన ఒక ప్రొఫెసర్ అనమాట. అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అవన్నీ కూడా మనకి ఇక్కడ డీటెయిల్స్ ఉన్నాయి. దాని తర్వాత కోర్స్ సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. కోర్స్ సర్టిఫికేట్ ఎవరికైనా కావాలి అంటే ఒక వెయ్యి రూపాయలు ఎగ్జామ్ ఫీజు కట్టేసి వాళ్ళు సెంటర్కి వెళ్ళి ఆ ఎగ్జామ్ అనేది అటెండ్ అయిన తర్వాత, ఎగ్జామ్ ఒకసారి క్లియర్ అయిన తర్వాత సర్టిఫికేషన్ అనేది ఇక్కడ మనకు వస్తుంది. ఇప్పుడు సర్టిఫికేట్ రావాలి అంటే క్రైటీరియా ఎలా ఉంటుంది అంటే యావరేజ్ స్కోర్ వచ్చేసి ఇరవై ఐదు శాతం అనేది ఉండాలి. అది కూడా బెస్ట్ ఆఫ్ ఎయిట్ అసైన్మెంట్స్ అనేది వీళ్ళు ఇక్కడ తీసుకుంటారు అనమాట. టోటల్గా మనకు ఇక్కడ ట్వెల్వ్ అసైన్మెంట్స్ ఉంటాయి. అంతేకాకుండా మీకు ఎగ్జామ్ స్కోర్ అనేది seventy five percent hundred out of seventy five percent అనేది ఇక్కడ మీకు ఎగ్జామ్లో రావాలి. ఇది ఒక ప్రాక్టెడ్ ఎగ్జామినేషన్ కాబోతుంది. ప్రాక్టెడ్ అంటే అది ఒక వెబ్ క్యామ్ ద్వారా మిమ్మల్ని మానిటర్ చేస్తూ ఉంటారు, అంటే చీటింగ్ అవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అనమాట. సో ఈ కోర్స్ ఒకవేళ మీరు చేసిన తర్వాత సర్టిఫికేట్ కావాలి అంటే ఈ ఎగ్జామ్ మీరు అటెండ్ అయిన తర్వాత, పాస్ అయిన తర్వాత సర్టిఫికేట్ కూడా మనకు వచ్చేస్తుంది. ఆ సర్టిఫికేట్కి వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కార్పొరేట్ కంపెనీస్లో అయినా ఏ ఇండస్ట్రీలో కూడా మీరు వెళ్ళినప్పుడు ఇలాంటి మంచి ఆథరైజ్డ్ గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి ఒక పెద్ద ఐఐటి కాన్పూర్ ప్రొఫెసర్ దగ్గర నుంచి నేర్చుకున్నప్పుడు దానికి సర్టిఫికేట్కి వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది. ఇలానే సేమ్ మనకు ఇంకో కోర్స్ ఉంది ఇక్కడ. అదే మనం ఇక్కడ చూసుకుంటే బేసిక్ కోర్స్ machine learning అనమాట. సో ఈ కోర్స్లో దాదాపు ఫోర్టీన్ సెవెంటీ టూ అంటే దాదాపు పదిహేను వందల మంది దాకా దీనిలో ఎన్రోల్మెంట్ అనేది చేసుకున్నారు. మీరు కూడా దీంట్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ జాయిన్ అనే ఒక బటన్ నాకు కనిపిస్తుంది. చాలా సింపుల్. మీ జీమెయిల్ ఐడి దీంట్లో లాగిన్ చేసి మీ యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసి కోర్స్ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, ఫ్రీగా నేర్చుకోవచ్చు అనమాట. ఈ కోర్స్ వచ్చేసి మనకు ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు అంటే యూజీడిఎక్స్ స్కూల్ ఆఫ్ టెక్నాలజీ అని, అది ఒక ముంబైకి చెందిన ఒక ఇన్స్టిట్యూట్ అనమాట. వాళ్ళు మనకి ఈ కోర్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కోర్స్ వచ్చేసి మనకు సెవెన్ వీక్స్ పాటు ఉండబోతుంది. ఈ కోర్స్లో మనం ఎటువంటి టాపిక్స్ నేర్చుకోబోతున్నాము అంటే ఆ ప్రతిదీ కూడా ఇక్కడ మనకు వాళ్ళు ఇచ్చారు. Data and importance, supervised learning, unsupervised learning, final project కూడా ఉంటుంది సెవెంత్ వీక్లో. ఈ ఈ బుక్ దీనికి కూడా మనకి ఇక్కడ బుక్ రిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ ఈ కోర్స్తో పాటు ఎటువంటి బుక్స్ అయినా తీసుకోవాలి అంటే ఆ బుక్ రిఫరెన్సెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ బుక్స్ మీరు ఇక్కడ రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఈ కోర్స్ మనకి ఎవరు నేర్పిస్తున్నారు అనేది వాళ్ళ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా ఈ కోర్స్ కూడా మనకు సర్టిఫికేషన్ సర్టిఫికేషన్ ఉంటుంది. ఈ కోర్స్ మీరు ఒకసారి పూర్తిగా అయిపోయిన తర్వాత దీనికి కూడా మీరు మొత్తం మీరు టెస్ట్ అన్ని క్లియర్ చేసిన తర్వాత సర్టిఫికేట్ అనేది ఇక్కడ మీకు దొరుకుతుంది అనమాట. సో తప్పకుండా ఈ రెండు కోర్సులు కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. చాలా ఇంపార్టెంట్ ఉండబోతుంది. ఎవరైతే ఈ machine learning ai ఫీల్డ్లో వాళ్ళ career ని స్టార్ట్ చేయబోతున్నారు లేదా ఆల్రెడీ ఉన్నారు కానీ ఇంకా అప్ స్కిల్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ నాలెడ్జ్ని పెంచుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ కోసం ఒక చాలా మంచి కోర్స్ అనమాట. అంతేకాకుండా ఇంతవరకు ఒకవేళ మీరు hit tv money subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.